ఫోటో అందజేస్తున్నారు. ఆ యొక్క ఫోటోను అందజేయవలసిందిగా ఈ ఇద్దరిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఇదే అంటారు.
అలాగే 2 నిమిషాలు రైట్ సైడ్ ఎద్దు చెన్నకేశవరెడ్డి ఎద్దు యజమాని, మాజీ యజమాని అయినటువంటి భోగాది గోపాల్ గారి పుట్టినరోజు అంటే ఈరోజు. కేక్ కూడా చేసేసారు ఇప్పుడే కేక్ కట్ చేయాలని కూల్ కేక్.
పక్కరా రే,
గోపాల్ నాయుడు, భోగాది గోపాల్ గారు
నా సైడ్ రావాలా మీరు, ఇంతమంది ఉండకూడదు. ఏ కేక్ కొట్టు నువ్వు. ఏంది చేరుకోవాలో మాకు, మేము చేయకపోతే మళ్ళీ మమ్మల్ని అనేది. మిమ్మల్ని అన్నారు.
కేకేడి సుదర్శన్ రెడ్డి.
ఓ సైడ్ రాండి ఈడ. యాడిపోయింది? నువ్వు ఎనికి బాధ గోపాలన్న కాడిగో. అటు బానా. ఓ ఈడున్నా కర్రీ కొంచెం సైడ్ రిపోర్ట్ ఫోటో ఉంటుంది. బా బాది మీరు సైడ్ రాండి. నా కొద్దిగా సైడ్ ఇస్తే ఫోటోలు వస్తాయి నా బాగా. ఈడ ఇంతమంది ఉండకూడదు, ఎనికి పోండి నా, కొద్దిగా ఎనికి పోండి నా, ఎనికి పోనా, ఎనికి పో అన్నా, చైర్ ఎనికి పోనా, ఆ ఎనికి పోండి, ముందర నాగండి. ఏ జర్రా ఎనికి జర్ర,
హ్యాపీ బర్త్డే. కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా. కేక్ కోసినావా? చెన్నకేశవరెడ్డి మాజీ వారు
సన్మానం చేయరు.
పిల్ల భయపడతాడు.
ఏ మీరు మాడరా పక్కకు చెప్తా.
కొట్టండి, గొంతులు ఏమో ఏడాది కొట్టబడతాది నీ యొక్క బంగారు గొంతులు.
ఏ రే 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 వద్దులేరా,
ఏడున్నాడు
వద్దులే.
గోపాలం పుట్టిన నువ్వు వస్తున్నావు కత్తితో.
నీకు పెట్టాలి, మాకు కాదు పెట్టేది.
మా
కొట్టు.
ఏ సిగ్గుపడతాడా గోపాలన్న?
పెట్టు డీసీ అన్న పెట్టు.
నరసింహన్ స్వీట్ పెట్టు.
నో గోపాలన్న.
గోపాలన్న కొడుకులే, పెద్ద కొడుకు.
అన్న పెట్టిరా.
వినేనా ఫోటో తిన్నా.
వీళ్ళు ఆడ నా పట్టుకోనా ఏం చేస్తున్నారు మీకే అర్థం కాడా? ఏం ఊరు పేచనా అంటే పేచనా అంటే పేచనారు.
ఎద్దుల దళాలు పోయి మీ యొక్క దండిగా కొరికేళ్ళు స్వీట్ దండిగా పెట్టుకు పెడతానని.
ఓకే.
ఇది అయిపోయి, ఇది అయిపోయి ముందు
నా
ఇది అయిపోలే, ఇది అయిపోయి క్లారిటీ ఎంత మొత్తం క్లియర్ కాలే.
కట్ చేయి కావాల్సింది వాడికి ఇట్లా.
వాడు ఎద్దుల ద్వారా అంత ధనియా పెడతారు.
ఏం కాదులే, ఏం కాదులే. Okay right.
ఎక్క పిల్ల పిల్ల ఏదో ఓయ్, మీ పిల్ల
నాయుడు ముందుకు రావాలా? నాయుడు గారు, నాయుడన్నా, ఒరే చిన్నోడా నువ్వు పక్క బారా, పక్క బారమ్మా, నిలబడుకోవాలా?
ఈ అక్క ఎద్దుల దోళలా
ఓకేగా.
సరే పక్కకెత్తది మళ్ళా
నవీన్ బాబు తీసుకో సన్మానం.
ఏ శివ తీసుకో పక్క పోయి ఆ కేక్ తీసుకుపోయి ఆటో కాడ పెట్టుకో.
పిల్లలకి ఎత్తుకో.
తీసుకోపోరా. అది కింద పడేచారు.
ఈ అక్క పిల్ల ఏడుతుంది.
ఏ తీరా శివ తీసుకోపా.
మళ్ళా పెడతాలే, అయిపోయినాక అంత కాడ అయిపోయినాక పెడతాలే. ఏంటి కొన్నాడు నాకే కొన్నాడు వచ్చినామండి.
దాసరపల్లి టీంకు దాసల చంద్రశేఖర్ రెడ్డి గారి తరఫున DCSR BULLS అధినేత అయినటువంటి చిన్న సన్మానం.
రే శివ
నీకు సన్మానం మాకు.
సరే సాయి
పాపానా
లైవ్ తీసేచ్చాం లేదా? ఉండు.
ఉన్నల పది తీసేస్తానంట.
సాయి.
ఎక్క శాలువాలు మేమేం
నవీన్కి
దండే.
నా కిరణ్ అన్న నువ్వు పక్కరా.
లేదా నేను దూరం పోతలేను.
పక్కరా అన్నా. పక్కరా అన్నా. అయిపోయింది కదా. నువ్వు పక్కరా అన్నా. ఆయన
అసలు ఓనర్ మధ్యలో పెట్టు.
చెప్పు, స్పీచ్ చెప్పు.
ఏంటయ్యా
ఈ అక్క శాలువాలన్నీ సలకేసినాయని చెప్పి మళ్ళీ మీరు కప్పుకునేట్టు వేశారు.
ఒక్క నిమిషం ఉన్నా.
అది కరెక్ట్. ఈ అక్క హైదరాబాద్ లో దున్నపోతులు గీస్తాను.
చెప్పు.
స్వామి, కోడినాయుడు పోలే, కోడినాయుడు.
చెప్పు.
స్వామి.
నా చెప్పు, ఏం లేదు.
పద్మనాయుడు, గోపాల్ నాయుడు, నవీను,
గుమ్మల్ల
గుమ్మల్ల మాజీ ఓనర్ గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారు, సాయినాథ్ రెడ్డి గారు. కోడి కోడి
నవదీప్ నవదీప్ నాయుడు.
దండ దండ నేను వాడికి. నవదీప్ నాయుడు కొండాటికి. వీళ్ళ టీం అంతా మళ్ళా DCSR వాళ్ళు చిన్న గిఫ్ట్ చేసినారట వాళ్ళు పాపం. DCSR కు చిన్న గిఫ్ట్ అందజేస్తున్నారు.
ఆయన్ని తీసే.
DCSR bulls అధినేత అయినటువంటి ద్వారశాల చంద్రశేఖర్ రెడ్డి గారిని ఈ టీం దాసరపల్లి టీము ఒక చిరు జ్ఞాపికను ఏర్పాటు చేయడం జరిగింది మా గ్రామంలో. ఆ రైతులు ఏం తెచ్చారండి?
ఈ అబ్బబ్బా. నా నువ్వు మధ్యలోకి రానా, నువ్వు మధ్యలోకి రా.
దాసరపల్లి టీం లేట్ లేట్ అవుతుంది కానీ
నా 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 అందరి చేతులు పెట్టాకన్నా, కొంచెం పక్కరా అన్నా.
ఒరే వాళ్ళ అభిమానం కొద్ది పెట్టినారు లేరా?
బా, నీకు తెలియదులే, కొంచెం ఉండు.
నీ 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 వచ్చి కొట్టలే నిన్ను వచ్చి మూడు నా కొడక.
బా.
దండి దాసరపల్లి టీం ఇద్దరు తండ్రి, ముగ్గురు, ఇద్దరు కొడుకులు, తండ్రి చిరు మెమెంటో అందజేస్తున్నారు. గౌరవనీయులు నల్లబోయిన గంగాధర్ యాదవ్ గారు, రాష్ట్ర బీసీ ప్రధాన కార్యదర్శి గారు, సిఐ అంజు యాదవ్ గారి భర్త మరియు మొదటి బహుమతి, రెండో బహుమతి అందజేస్తున్నటువంటి భోగాది రాఘవయ్య గారు. రైట్,
క్లాప్స్ కొట్టండి మరి, గట్టిగా చప్పట్లు కొట్టాలా?
Right, okay.
ఏ అయిపోయిందిలే, శాలువా వేసినారు కదా.
వేశారు.
వినాయకుని ఫోటో ఇలా. భవిత్ భవిత్ జగన్ జగన్
జగన్ వీడు.
జగన్ పా.
ఏట్రా జగన్మోహన్ యాదవ్ గారు.
పా, ఒక ఫోటో పో నీకు అభిమానులు
తొందరగా పోండి.
ఇద్దరు.
ఆ జగన్ లక్ష్మీనారాయణ రెడ్డి.
జగన్మోహన్ యాదవ్.
వాళ్ళే ఏ.
ఫోటో పెట్టు, ఫోటో పెట్టు.
ఆ ఫోటో.
అది పట్టుకో. Right, okay.
Okay.
DCSR bulls అభిమానులు వాళ్ళిద్దరు.
అబ్బాయి అందరూ బయటికి వెళ్ళిపోరా. అందరూ బయటికి వెళ్ళిపోరా.
అందుకే నేను ఆయన నిలవకండి.
శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో DPR memorial DCSR bulls Venkata Sai Bhavith Reddy గారి జత 22 సెకండ్లలో పూర్తి చేస్తారు. ఆహాహా! ఏయ్! ఆహా! కేక!
నా సైడ్ రా.
రెండవ 500 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న దేవగుడి లోహితారెడ్డి కంబైన్ ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక, ఒక్క జత యొక్క మెట్ట కొడతాం. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు వెనక్కి జరగాల. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికొచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక, ఆహా, ఆహా, ఏయ్! కేక, ఆహా, ఆహా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్ రప్ప.
రప్ప అంటూ పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎక్కడ దుబ్బోడు? కేక మొదటి బహుమతి కట్ట కట్ట. ఆహా, వెనకలున్నారు, ఇంకా ఇద్దరున్నారు, బీరములు ఉన్నారు మీకు మొగుళ్ళు. వెనకల వడ్డమాన అంజిరెడ్డి కూడా ఉన్నాడు, తెలంగాణ నుంచి వచ్చినాడు. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐళ్ళ పైన తోక నూకబడవమ్మా. అపాయింట్మెంట్ లేకుండా వస్తే లొకేషన్ చూడను, లొకేషన్ చూడను. అబ్బా ఈ అక్క. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయా? సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. Once step in, history repeat.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకొని 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి భోగాది రాఘవయ్య కట్ట కట్ట. ఎక్క భోగవాది రాఘవయ్య భోగములు. సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఒక్క చేతలో ఇంకా ఎన్ని మాటలు చెప్పాలా? రౌండ్ 2050 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక! ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టావంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక! మొదటి బహుమతి 40,000 రూపాయలు భోగాది రాఘవయ్య కట్ట కట్ట. ఆహా అబ్బా ఆహా కేక! సమయం 5 నిమిషాలు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా
లాస్ట్ ఇయర్ రికార్డ్ లేదండి.
ఏయ్! కేక! భయమా భయమా, నేను దించిన నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? మీకు సమయము 4 నిమిషాలు. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. కేక బోగాది రాఘవయ్య గారు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కట్ట కట్ట. మొదటి బహుమతి 40,000, రెండో బహుమతి 30,000. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాలు. ఆహాహాహా. కేక అప్పలనాయుడు, వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడట్టు ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 198 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 40,000 రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి. 2 నిమిషాలు. కేక. 198 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
పూర్తిగా టచ్ కావాలా? 17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4250 అడుగుల దూరాన్ని 13 ఒక్క నిమిషం ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. 30 సెకండ్లు. 20. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్లు. 10.
ఉన్నారెడీ. ఏం
శ్రీ వెంకట సాయి గణేశ్వరి ఆశీస్సులతో DPR memorial DCSR bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 4538 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 18 రౌండ్లు తిరిగి 19వ రౌండ్లో 38 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి 5వ జత వారు పాలుట్ల రంగనాయకుల స్వామి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జె.